ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, తల్లక్రిందులైపోయినటువంటి జీవితం బాగుపడాలంటే అనంటే కొద్దిమంది హైఫైగా బ్రతుకుతారు, లేదా కష్టం అనేది తెలియకుండా బ్రతుకుతారు. జీవితంలో ఆర్థిక బాధలు కానీ ఎటువంటి కష్టాలు అనేవి కానీ లేకుండా చక్కగా హ్యాపీ లైఫ్ ఉంటుంది. కానీ ఏదో గ్రహ ప్రభావము జీవితం తల్లకిందులైపోవడం అని అంటారు. సర్వం కోల్పోయి, ఉన్నది మొత్తం కోల్పోయి రోడ్డు మీదకి వచ్చినటువంటి వాళ్ళు కూడా నిజ జీవితంలో ఎక్కువ మంది ఉన్నారు నాన్న. నాకు వ్యక్తిగతంగా కలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ తర్వాత భగవదానుగ్రహం వల్ల కొంచెం కొంచెంగా పైకి లేచారు. అలా తల్లక్రిందులైపోవటం అని అంటారు. జీవితం ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు, ఊహకు అందదు. ఒకప్పుడు చక్కగా బ్రతికి ఈరోజు నిలవ నీడ లేకుండా అద్దె కూడా కట్టలేని దౌర్భాగ్య స్థితిలో చాలామంది ఉంటూ ఉన్నారు. అటువంటి జీవితం కూడా బాగుపడాలి అని అంటే ఒక నమ్మకం ఇంపార్టెంట్. మనం ఏవైనా సరే కొన్ని పరిహారాలు ఆచరిస్తున్నామంటే నమ్మకం, నమ్మి ఆచరించాలి. డెఫినెట్గా సక్సెస్ అవుతారు నాన్న. దానికల్లా మీరు చేయవలసినది అనంటే ఎప్పుడైనా సరే మరి ఏ రోజు చేయాలి అన్నటువంటి కూడా సందేహం కలుగుతుంటుంది. ఏ రోజు అని కాదు, అది శనివారం నాడు ఆచరించవచ్చు, శుక్రవారం నాడు ఆచరించవచ్చు, 2 రోజులు కూడా చేయవచ్చు. చక్కగా మీరు శుక్రవారం శనివారం ఈ 2 రోజులు కూడా మీరు ఆచరించవచ్చు మీ శక్తి అనుసారము. చక్కగా మనం లక్ష్మీనారాయణులకు పూజ అనేటువంటిది చేస్తూ ఉంటాము. చక్కగా చాలామంది కూడా చేస్తుంటారు. విష్ణు సహస్రనామావళి చదువుతారు, లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని చదువుతూ ఉంటారు. ఈ విధంగా చక్కగా లక్ష్మీనారాయణులకు పూజ అనేటువంటిది మనం చేస్తాం. ఆ పూజా ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత అరటి పండ్లు నైవేద్యం పెట్టడం. ఎలా పెట్టాలి అరటి పండు? ఈ అరటి పండ్లని తమలపాకు అనేది తీసుకొని ఆ తమలపాకు పైన అరటి పండు పెట్టండి. తమలపాకు మీద అరటి పండుని పెట్టి నైవేద్యం పెట్టండి. అది విశేషం, యథార్థంగా అది విశేషం. తల్లక్రిందులైపోయినటువంటి జీవితం కూడా మళ్ళీ స్టాండర్డ్ నిలబడతారు, తప్పకుండా డెఫినెట్గా నిలబడతారు. కానీ 108 రోజుల పాటు విష్ణు సహస్రనామావళి చదవండి. ఒక్కటి చెప్తున్నా ఒక అమ్మగా, 108 రోజులు వరుసగా చదవండి విష్ణు సహస్రనామావళి. అది అయిపోయిన వెంటనే లక్ష్మి అష్టోత్తర శతనామావళి ఒక 108 రోజులు ఒక అమ్మగా తెలియచేస్తున్న నా మాట విని బాగా దౌర్భాగ్య స్థితిలో మా వల్ల కావట్లేదమ్మా బాధపడుతున్న వాళ్ళు, ఆవేదన చెందుతున్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ప్రపంచంలో చాలామంది ఉన్నారు. అందరూ కూడా ఇలా బ్రతుకుతున్నారు. విప్పితే ఉండదు, ఇలా ఉంటున్నాం జాగ్రత్తగా.
అలా కాపాడుకుంటూ వస్తున్న వాళ్ళు ఒక అమ్మగా తెలియచేస్తారు. 108 రోజుల పాటు చక్కగా విష్ణు సహస్రనామావళిని చదవండి. వెంటనే లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని చదవండి. ఆ చదివి ఆ వెంటనే చక్కగా మీరు పెద్ద పెద్ద ఏమో చేయక్కర్లేదు, మీరేమి నైవేద్యాలు చక్కగా ఒక్క అరటి పండు పెట్టినా చాలు. తమలపాకు పైన అరటి పండుని పెట్టి నైవేద్యం పెట్టండి చాలు. ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని స్వీకరించండి. అది అయిపోయి హారతి ఇచ్చిన తర్వాత చక్కగా ఆ ప్రసాదాన్ని మీరు తీసుకుంటే ఒక రెండు పళ్ళు నైవేద్యం పెట్టారా దంపతులు ఇద్దరు తినండి. 4 పళ్ళు నైవేద్యం పెట్టారా దంపతులు సంతానము తినండి. చక్కగా మీ కుటుంబ సభ్యుల ప్రసాదాన్ని వెంటనే తీసుకోండి నాన్న. అరటిపండు మర్చిపోకుండా అరటిపండుని మాత్రం ముందు కలెక్ట్ చేసి పెట్టుకొని చక్కగా మీరు కొని తెచ్చి పెట్టుకొని సిద్ధం చేసి పెట్టుకోండి. 108 రోజుల పాటు మీరు చేయండి ఈ విధంగా. డెఫినెట్గా 108 రోజుల లోపుగా యథార్థంగా తెలియచేస్తున్నా మంచి మార్పు అనేది మీరు చూడగలుగుతారు. అసలు నేను నేనేనా అనుకునేంత అద్భుతమైన మార్పుని ఆ పరమాత్ముడు, ఆ భగవంతుడు మీకు ఇస్తాడు తప్పకుండా. ఏది ఏమైనా నమ్మకం ఇంపార్టెంట్ నాన్న, నమ్మి ఆచరించండి. కొద్దిగా ఒక అరగంట సమయం కేటాయించటం అంతకంటే పెద్ద ఏమీ లేదు. ఒక ఆసనం వేసుకొని కూర్చొని ఒక అరగంట సేపు చదవండి చాలు. ఉదయం కుదరలేదా సాయంత్రం పూట ఫ్రెష్ అప్ అయి చేయండి. భక్తి అనేది ఇంపార్టెంట్. చక్కగా మీరు ఆ విధంగా 108 రోజుల పాటు చేయండి. డెఫినెట్గా మంచి రోజులు అనేవి వస్తాయి నాన్న. సుఖవంతమైన జీవితము అనేది గడపగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.